జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి ఏ రోజున వచ్చింది, ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు ఉపవాస విరమణ ఏ రోజున ఏ సమయానికి చెయ్యాలి అన్న విషయాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు జూలై నెల ఆషాఢ శుక్ల ఏకాదశి, దీనిని దేవశయన ఏకాదశి, తొలి ఏకాదశి అని అంటారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో జూలై నెలలో ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి ఏ రోజున వచ్చింది అంటే ముందుగా ఏకాదశి తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, శుక్లపక్షం. ఏకాదశి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదు శనివారం సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి ఏకాదశి తిథి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరు ఆదివారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు ఈ ఏకాదశి తిథి ఉన్నదండి. తొలి ఏకాదశిని నిర్వహించుకోవాల్సిన తేదీ రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరు ఆదివారం రోజున. తొలి ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవాళ్ళు ద్వాదశి రోజున ఉపవాసాన్ని విరమించవలసి ఉంటుంది. ముందుగా ద్వాదశి తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుందో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరు ఆదివారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు జూలై ఏడు సోమవారం రాత్రి పది గంటల పదిహేడు నిమిషాల వరకు ద్వాదశి తిథి ఉన్నదండి. ఉపవాస విరమణ చేయవలసిన తేదీ రెండు వేల ఇరవై ఐదు జూలై ఏడు సోమవారం రోజున. ఈ రోజు ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల తర్వాత ఏకాదశి ఉపవాస విరమణ చేయవలసి ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తొలి ఏకాదశి ఏ రోజున వచ్చింది, ఉపవాస విరమణ ఏ సమయంలో చేయాలి అనే విషయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.